Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మినప సుండలు. రెగ్యులర్ రెసిపీ కానీ దీంట్లో మనం ఎవరైనా పిల్లలు డ్రై ఫ్రూట్స్ ఎవరైనా తినని వాళ్ళు ఉంటే మనకు డ్రై ఫ్రూట్స్ తినటం మంచిది కాబట్టి పిల్లలు ఈ రోజుల్లో డ్రై ఫ్రూట్స్ తినడానికి అంతగా ఇష్టపడట్లేదు. అందుకని మనం ఈ మినప సుండల్లో డ్రై ఫ్రూట్స్ వేసి వాళ్ళకి ఇవ్వటం వల్ల హెల్తీగా ఉంటారు, ఆ తర్వాత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత అసలు వాళ్ళకి తెలియదు అనమాట డ్రై ఫ్రూట్స్ దీంట్లో కలిపారన్న విషయము వాళ్ళకి తెలియదు. అందుకని మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ కలుపుకుంటూ మినపసుండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో మొదలు పెడదాం. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పంప్కిన్ సీడ్స్ అండి, పంప్కిన్ సీడ్స్ దోశకి పంప్కిన్ సీడ్స్ ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం కూడా డ్రై రోస్ట్ చేయాలండి. మొత్తం మంచిగా డ్రై రోస్ట్ అంటే ఇట్లా తుంపితే తునిగేటట్టుగా మనం ఉండాలన్నమాట. అప్పుడే మనకి పౌడర్ అనేది మంచిగా అవుతుంది. అందుకని ఇది మొత్తాన్ని చూడండి కలర్ చేంజ్ అయింది కదా. ఈ టైంలో మనం ఈ పంప్కిన్ సీడ్స్ని తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా ఏదన్నా బౌల్లో వేసుకోవటం వల్ల ఇవన్నీ కూల్ చేయటానికి చాలా తక్కువ టైంలో మంచిగా తొందరగా కూల్ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఇదే కడాయిలో సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు ఉంటాయి కదండి, అవి కూడా ఒక హాఫ్ కప్ వేసి దీన్ని కూడా చక్కగా డ్రై రోస్ట్ చేయాలి. అంటే ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మన ఇష్టం అండి. మీరు ఏ డ్రై ఫ్రూట్ ఇష్టపడితే వాల్నట్స్, బాదాం ఇలా ఏవైనా వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా మొత్తం కూడా మళ్ళీ ఇది కూడా కలర్ చేంజ్ అయింది కదండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లో అయితే లోపల పచ్చిగా ఉండిపోయి పైన అంతా కలర్ వచ్చేస్తుంది. అందువల్ల లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత కాజు ఒక హాఫ్ కప్, దీన్ని కూడా చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకొని ఇప్పుడు దీంట్లోనే ఒక పిడికెడు హ్యాండ్ఫుల్ రైస్, ఏ రైస్ అయినా పర్లేదండి, బాస్మతి అయినా పర్వాలేదు, మామూలు రైస్ అయినా పర్వాలేదు. ఈ రైస్ కూడా వేసేసి దాంతోపాటు కాజు మొత్తం ఈ రైస్ కూడా చక్కగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకొని దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి చక్కగా కలర్ చేంజ్ అయిపోయాయి, రైస్ కలర్ చేంజ్ అయింది, అట్లాగే అట్ the same time మనకి కాజు కూడా చేంజ్ అయిపోయింది. ఇలా మొత్తం తీసేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మినప్పప్పు అండి. అంటే మీరు పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు, గుండ్ల పప్పు అయినా తీసుకోవచ్చు. పొట్టుపప్పు అయితే ఇంకా మంచిది. సో కొంతమంది అది కలర్ ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఈ గుండ్ల పప్పు తీసుకొని చక్కగా 2 కప్పులు తీసుకోవాలండి. మెజర్స్ అనేవి చూడండి చక్కగా ఫాలో అయితే కనుక మనకి చక్కటి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇట్లా మినపప్పు కూడా, మినప గుండ్లు కూడా తీసుకొని చూడండి, కలర్ మంచిగా చేంజ్ అయింది, మంచి అరోమా వస్తుందన్నమాట ఇది వేయించేటప్పుడు. ఇలా మొత్తం మనకు బాగా వేయించుకొని ఈ పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే ఈ మినపప్పుతో పాటు మనం డ్రై రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా చల్లారనివ్వాలండి. మొత్తం బాగా కూల్ అయిపోయిన తర్వాత మాత్రమే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత మీ ఇష్టం అండి, ఇంట్లో గ్రైండ్ చేసుకుంటామన్నా పర్వాలేదు, లేదంటే మనం బయట మెషిన్స్కి పిండి మిల్లుకి ఇచ్చేసి పట్టించిన మంచి పౌడర్ పట్టించేస్తారనమాట. ఇలా మంచి పౌడర్ పట్టుకున్న తర్వాత చాలా చక్కటి మంచి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం కూడా మనం బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతా మనం ఎంతైతే మనం డ్రై రోస్ట్ చేసుకున్నామో అవి మొత్తం కూడా కంప్లీట్గా ఇలా మనం మొత్తం దీన్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పౌడర్ మాత్రం చక్కటి పౌడర్ అయిపోవాలండి. పౌడర్ అయితేనే మనకి తినటానికి చాలా స్మూత్గా చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం పౌడర్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం పౌడర్ని ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం యాక్చువల్గా నేను బెల్లంతో చేస్తున్నాను, హెల్తీ కాబట్టి బెల్లంతో చేస్తున్నానండి. జాగరీ పౌడర్ దొరుకుతుంది, లేదంటే బెల్లము కొంచెం మనం మొత్తం అంటే గ్రేట్ చేసుకొనైనా తీసుకోవచ్చు. ఇలా 2 కప్పుల పౌడర్, అంటే స్వీట్ అనేది ఇంకా మీ ఇష్టం అండి, మీ టేస్ట్కి తగినట్టుగా మీరు వేసుకోండి. యాక్చువల్గా జాగరీ పౌడర్ అంటే బెల్లం పౌడర్తో చేసే మినప సున్నుండల్లో మనం ఇలైచీ పౌడర్ వేయమన్నమాట. సో మీరు ఇష్టపడితే కనుక వేసుకోండి, అంత ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇంకా అలా ఇప్పుడు ఈ పౌడరు ప్లస్ ఈ మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్ పౌడర్స్ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోండి. టేస్ట్ కనుక మనకు సరిపోయినట్లుగా ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, తక్కువ ఎక్కువ అనేది ఏదైనా ఉంటే చేసుకోండి. మ్యాక్సిమం తక్కువ ఉన్నట్టు వేసుకుంటే తర్వాత కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా మొత్తం మనం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి నెయ్యి అండి, కొంచెం అంటే మెల్ట్ చేసిన నెయ్యి 1 కప్పు కరెక్ట్గా పట్టిందండి. కాకపోతే మీరు కొంచెం కొంచెం వేసుకుంటూ కలపండి, ఎందుకంటే కొంతమందికి కొంచెం తక్కువ ఉంటే కొంచెం పొడి పొడిగా ఉంటే ఇష్టపడతారు కాబట్టి చూసుకొని వేసుకోండి. అందుకని కొంచెం కొంచెం కలుపుకుంటూ మొత్తం దీన్ని మనం లడ్డూ కన్సిస్టెన్సీ, మనకంటే లడ్డూ కన్సిస్టెన్సీ అవ్వాలి, లడ్డు చుట్టడానికి అవ్వేటట్టుగా మనం దీంట్లో నెయ్యి అనేది కలుపుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం నేను బాగా మిక్స్ చేసేసుకున్నాను. నాకు కంప్లీట్గా 1 కప్ ఘీ పట్టిందండి నాకు. ఇలా మొత్తం ఒకసారి చేసుకొని ఇప్పుడు లడ్డూస్ చుట్టండి. లడ్డూలు చుట్టితే కనుక లడ్డూ చుట్టే కన్సిస్టెన్సీలో నాకు కరెక్ట్గా వచ్చిందండి. ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా ఉంది. నెయ్యి మాత్రం ఇలా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడమే. చాలా చాలా హెల్తీగా చాలా బాగుంటాయండి. అది కాకుండా డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకోవటానికి చాలా వీలుగా ఉంటుంది. సో చూడండి, ఇలా లడ్డూల సైజ్ అనేది ఇంకా మీ ఇష్టం అండి, పెద్దది చిన్నది ఇంకా మీ ఇష్టం, మీ యొక్క టేస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. ఇలా మొత్తం లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకొని మనం చక్కగా ఒక బౌల్లో అంటే ఏదన్నా ఎయిర్ టైట్ ఒక స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా 10-15 డేస్ స్టోర్ ఉంటుందండి. ఇది ఖచ్చితంగా స్టోర్ ఉంటుంది. సో ఇలా మొత్తం లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం లడ్డూల్ని ప్రిపేర్ చేసుకొని మనం పెట్టుకుంటే రోజుకొకటి తిన్నామంటే చాలా బలం అండి. సో చూసినందుకు thanks for watching. So ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా అందరికీ కూడా మా సబ్స్క్రైబర్ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో ఇలాంటి మంచి హెల్దీ రెసిపీస్ కనుక మీరు ట్రై చేసినట్లయితే చాలా చాలా హెల్దీగా రోజుకొకటి పిల్లలకి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. ఓకే.